హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను జొన్న ఇడ్లీ చేశానండి. కొంతమంది జొన్న ఇడ్లీ చేసి చూపించండి అని అంటున్నారు, అందుకని చేశాను. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ జొన్న ఇడ్లీ మన హెల్త్ కూడా చాలా మంచిది. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, డయాబెటిక్ పేషెంట్స్కి ఇది చాలా మంచిది. ఈ జొన్న ఇడ్లీ తిన్న తర్వాత ఇంకా మామూలు ఇడ్లీ తినలేరండి, అంత బాగుంటాయి ఇవి. ఈ జొన్న ఇడ్లీలోకి ఇలా నేను చెప్పిన చట్నీ, ఈ చిన్నులపాయ కారం, ఇది చిన్నులపాయ కారం వేసుకుని తినండి, అసలు సూపర్గా ఉంటుంది. ఈ జొన్న ఇడ్లీ ఎలా చేసినా ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. జొన్న ఇడ్లీ చేసుకోవడానికి ఇదిగోండి నేను ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటున్నాను, గుళ్ళు మినపప్పు. ఇవి శుభ్రంగా కడిగేసేసి ఒక ఏడెనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నీళ్లు పోసేసి మనం మూత పెట్టి ఒక పక్కన పెట్టేద్దాం. సబ్స్క్రైబర్లు నన్ను జొన్న ఇడ్లీ చేసి చూపించండి అని అడిగారు, అందుకని నేను జొన్న ఇడ్లీ చేస్తున్నానండి ఈరోజు. దానికోసం నేను బయట నుంచి ఇలా జొన్న ఇడ్లీ రవ్వ అని బయట అమ్ముతారండి, సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, ఇది ఆన్లైన్లో దొరుకుతుంది, మనకి మిల్లెట్ షాప్లో కూడా దొరుకుతుంది. బయట నుండి ఇలా తెప్పించాను నేను, ఇడ్లీ రవ్వ అని అడగాలి. ఇది తెచ్చి పెట్టేసుకోండి. ఒకవేళ ఇది లేకపోతే, దొరకపోతే మీకు తెల్ల జొన్నలనే ఉంటాయి కదా, అవైనా తెచ్చుకోండి. అవి తెచ్చుకుని నానబెట్టేసుకోండి. ఒక గ్లాస్ మినపప్పుకి ఈ జొన్న ఇడ్లీ రవ్వ మూడు గ్లాసులు పోయాలండి. మూడు ఇలా బాగా కడిగేసేయండి. ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కొంచెం మెంతులు వేయండి మినపప్పులో. చక్కగా నానిపోయినాయి చూసారా, అయిపోయినాయి. ఇవి ఒకసారి కడిగేసేసి మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇంకా అండి పిండి అంతా గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇది చూద్దామండి, చక్కగా నానిపోయింది చూసారా. ఇది ఒకసారి మనం కడిగేసేసుకుని ఆ ఇడ్లీ పిండిలో వేసేసుకుందాం. గట్టిగా పిండేసేయండి. ఇలా కలిపేసేసి ఒక నైట్ అంతా పక్కన పెట్టేసేయండి మూత పెట్టి. అది రేపు దానికి బాగా ఫార్మెంట్ అవుతుంది. అప్పుడు మనకి ఈ జొన్న ఇడ్లీ అనేవి బాగా వస్తాయి. చూద్దామండి నెక్స్ట్ డే మార్నింగ్. చూసారా చక్కగా ఎలా ఫార్మెంట్ అయిందో. రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఈ జొన్న ఇడ్లీ, రాగి ఇడ్లీ ఇవి అలవాటైన వాళ్ళు ఇంకా మామూలు ఇడ్లీ తినలేరండి. చూసారా, ఇలా పడుతూ ఉండాలి వేయగానే. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మరీ నీళ్ళగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ముందు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి కొంచెం. ఇందులోకి ఒక కప్పు పల్లీలు వేసి వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి తుంపి ఇందులో వేసేయండి. ఈ ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు ముక్కలు వేసేసేయండి కట్ చేసి. ఈ టమోటాలు కూడా ఒక రెండు చిన్న చిన్నవి కట్ చేసి వేసేయండి. పెట్టేద్దాం. చూద్దామండి, ఇప్పుడు ఇందులోనే చిన్న చింతపండు చిన్న ముక్క వేసేయండి. కొత్తిమీర కూడా ఇందులో ఇలా పెట్టేసేయండి. పెట్టేసి మూత పెట్టేసేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి అవన్నీ చక్కగా మగ్గిపోతాయి. మనం అప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత చక్కగా చల్లారిపోయినాయి. మనం ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసేయండి. ఇందులోనే అల్లం ముక్కలు రెండు, చిన్నుల్లిపాయ రెబ్బలు రెండు వేసి గ్రైండ్ చేసేయండి. మనం గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లో వేసేసుకుని ఇప్పుడు అదే ప్యాన్లో తాలింపు పెట్టేసుకుని ఇందులో వేసేయండి. ఇప్పుడు మనం ఇడ్లీ పెట్టేసుకుందాం. ఇలా ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకుని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసేయండి. ఇందులో పెట్టేసుకుందాం. ఇంతేనండి, జొన్న ఇడ్లీ చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, ఈవినింగ్ డిన్నర్ లాగా తినేయచ్చు. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.